హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. Thank you so much. చాలా వ్లాగ్ ఏంటంటే, మన లైవ్ పెట్టిన వీడియోస్కి చాలా మంది అయితే సిస్టర్లు చాలా మంది చాలా కామెంట్స్ అడుగుతున్నారు. మేము కువైట్ వద్దాం అనుకుంటున్నాం, కువైట్ వాళ్ళు ఎలా చూసుకుంటారు, ఆడవాళ్ళని ఎలా చూసుకుంటారు అని చెప్పి అయితే చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా విషయాలు చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మీ ఇంట్లో ఆడవాళ్ళైనా ఎవరైనా సరే, మీ భార్య కావచ్చు, ఎవరైనా చాలా మంది వద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళ గురించి, ఆడవాళ్ళ గురించి కూడా నేనైతే చెప్పాలనుకుంటున్నాను. చాలా వీడియోల్లో అయితే చెప్పాను, ఇది మళ్ళీ మళ్ళీ ఇది వేరే టాపిక్ గురించి అయితే నేను చెప్తున్నాను. ఏంటి అంటే, పిల్లల్ని చూడడానికి మీరు వచ్చినప్పుడు పిల్లల్ని ఓన్లీ పిల్లలే చూ చూస్తానని చెప్పండి. క్లీనింగ్ అంటే క్లీనింగ్ రండి. మెయిన్ పిల్లలు చూడడానికి అయితే అస్సలు రావద్దు. ఇక్కడైతే ఎలా ఉంటదంటే, ఈ కువైట్ వాళ్ళతో ఎలా ఉంటదంటే, పిల్లల్ని కనేసి కన్నా రోజే మనకు అప్పచెప్పేసి మనకైతే ఒక వాళ్ళ బట్టలు, వాళ్ళ పాల డబ్బాలు, వాళ్ళకి సంబంధించిన టాబ్లెట్స్, మందులు ప్రతిదీ కూడా మనకు అప్పచెప్పేస్తారు. కన్నా రోజే వాళ్ళ హాస్పిటల్ నుండి ఎలా తీసుకొస్తారో తీసుకొచ్చి ఒక పెట్టి లాంటివి ఉంటది, సరుగుల్లో పిల్లల బట్టలు, ఆ పిల్ల పుట్టిన పిల్ల బట్టలు, ఒక అరలో టాబ్లెట్లు, ఒక అరలో టానిక్లు, ఒక అరలో బట్టలు, ఇవి ఇంకా పిల్లలకు సంబంధించిన పాల డబ్బాలు, పాల పౌడరు, మొత్తం అన్ని ఇచ్చేస్తారు మనకి. ఇచ్చేసిన వెంటనే ఇచ్చేస్తారు. ఇంక ఇచ్చేసినప్పటి నుంచి కూడా ఇంకా వాళ్ళు అయితే పట్టించుకోరు. నైట్ టైం మనం పడుకునేటప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ రూమ్ లో పెట్టుకుంటారు. మళ్ళీ పొద్దున్న ఆరు అవ్వేటప్పటికి మళ్ళీ మనకైతే అప్పచెప్పేస్తారు. పొద్దున్న ఆరింటికి అప్పచెప్పిన పిల్లని మళ్ళీ నైట్ పన్నెండు పన్నెండు అవ్వచ్చు, ఒంటి గంట అవ్వచ్చు, ఆ టైం దాకా వాళ్ళు తీసుకోరు ఆ పిల్లని. ఈలోగా ఆ పిల్ల ఏడ్చినా చేసినా ఏమైనా సరే అసలు పట్టించుకోరు. కొంతమంది అయితే పట్టించుకుంటారు, వచ్చి చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే అసలు రారు రారు ఆ పిల్ల దగ్గరికి రారు, పట్టించుకోరు, పడుకోనే ఉంటారు. చాలా మంది నేను లైవ్ పెడితే చాలా మంది అడుగుతున్నారు, అక్క నువ్వు పిల్ల దగ్గర ఉన్నావు, వాళ్ళ అమ్మ నాన్న ఏరియా అని అడుగుతున్నారు. వాళ్ళ అమ్మ నాన్న అయితే పడుకుంటారు శుభ్రంగా, నాన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఒకవేళ ఆడవాళ్ళైనా అప్పుడు స్కూల్ లేదు కాబట్టి పడుకుంటున్నారు. ఒకవేళ ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు కూడా డ్యూటీలకు అయితే వెళ్ళిపోతారు, స్కూల్లో చెప్పడానికి అయితే వెళ్తారు ఆడవాళ్ళు. మగవాళ్ళు అయితే పోలీసులు ఉంటారు ఇక్కడ ఎక్కువ, ప్రతి ఇంటికి ఒక పోలీస్ అయితే ఉంటారు ఇక్కడ కువైట్లో. అలా డ్యూటీలకు వెళ్ళిపోయి మనకి అప్పచెప్పేస్తారు. కానీ కొంచెం వాళ్ళకి ఎదిగిన తర్వాత చిన్నప్పటి నుంచి మనం ఎంతలా పెంచి ఆ పిల్లల పాలు పెట్టి బట్టలు మార్చి, అప్పాలు మార్చి, అవి మార్చి, ఈ మార్చి, ఆ పిల్లలు ఏడకుండా చూసుకొని ఒక గాజు బొమ్మలా చూసుకొని అంతలా చూసినా సరే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత కొంచెం వాళ్ళు తిరిగేటప్పుడైనా నడిచేటప్పుడైనా సరే మనం ఏదైనా ఒక మాట వాళ్ళు అన్నా, లేదంటే ఎటగారంగా ఒక దెబ్బ కొట్టినా మనల్ని అయితే అస్సలు ఊరుకోరు.
మనల్ని పోలీసులకైనా చెప్పేస్తారు, లేదంటే మనల్ని కొట్టడానికి కూడా వెనకాడరు. అంత ఇదిగా ఆలోచిస్తారు. చిన్నప్పుడు మనకి ఎంతలాగా మన చేతిలో అప్పచెప్పేసి వెళ్ళిపోతారో, వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళని మనం ఏమంటా కూడా సరిపోము. అలా ఉంటది వీళ్ళు కువైట్ వాళ్ళతోని. దానికోసం కొత్తగా వచ్చిన వాళ్ళు చూసుకొని జాగ్రత్తగా వచ్చి ఇవన్నీ తెలుసుకొని మీరైతే రండి. వచ్చిన తర్వాత కూడా కువైట్ వాళ్ళతో కొంచెం పిల్లల జోలికి వెళ్లకుండా, పిల్లలు కొట్టకుండా, వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి ఆ మీరు చూసుకొని మీకు నచ్చితే ఒక సంవత్సరం చేసుకొని, ఒకవేళ నచ్చలేదు ఆ ఇంట్లో ఇబ్బందిగా ఉంది అంటే ఒక సంవత్సరం చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతానని చెప్పేయచ్చు. ఒక సంవత్సరం లోపు వెళ్తే కనుక డబ్బులు అయితే కట్టమంటారు ఖచ్చితంగా. నెక్స్ట్ ఇంకోటి, ఆడవాళ్ళు ఎలా చూసుకుంటారో అని అడుగుతున్నారు. ఒక్కొక్క ఇంట్లో అయితే చాలా బాగా చూసుకుంటారు. ప్రతిదీ కూడా షాంపూ కానించి, సబ్బులు కానించి, బట్టలు కానించి అన్ని ఆలేస్తారు. కార్డు కూడా ఆలేస్తారు. ఒక్కొక్క ఇంట్లో ఉన్నారంటే ఏమి ఇవ్వరు, అన్ని మనమే కొనుక్కోవాలి. దాని గురించి ఒక్కొక్క ఇలా అలా ఉంటది, ఒక్కొక్క ఇల్లు అలా ఉంటది. చాలా శాతం అయితే ఒక ఎనభై యాభై శాతం, ఒక ఎనభై డెబ్బై శాతం అయితే వాళ్ళే కొనిస్తారు. ఎక్కడో ఒక్కొక్కరు ఉంటారు అలాగా, మన డబ్బులతోనే మీ డబ్బులతోనే మీరే కొనుక్కోండి అని చెప్పి అంటారు. అలా చూసుకుంటారు. అంటే ఇది చూసుకోవడం అంటే ఏదో ఒక పని మనిషిలాగే ఎవరైనా సరే, బాబాయ్ అయినా మామైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒక పని మనిషి కిందే చూస్తారు. వాళ్ళు అవసరం ఉన్నసేపే వాళ్ళు గుమ్మం దాటి బయటికి వెళ్ళామంటే ఎప్పుడైతే వెళ్ళామో అప్పుడు ఒక పురుగులా చూస్తారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఉన్నసేపు మనకంటే వాల్యూ ఎవరు విలువ ఎవరు పని చేయించుకుంటారు. పని చేయించుకున్న సేపు నవ్వుతో చేయించుకుంటారు. వాళ్ళ పని అయిపోయిన తర్వాత మనల్ని అయితే ఒక ఇదిగా చూస్తారు. ఒక్కొక్కరు ఉన్నారంటే వాళ్ళు పని చేయించుకుంటేటప్పుడు నవ్వుతూ చేయించుకుంటారు. పని అయిపోయేటప్పటికి ఒక పురుగులా చూస్తారు మనల్ని అయితే. దాని గురించి మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు అన్ని తెలుసుకొని వస్తే బాగుంటుంది. కెమెరాలు కూడా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కెమెరాలు మనకు కనబడేలా ఒక దగ్గర పెడతారు, మనకు కనబడకుండా ఒకలా పెడతారు. చూసారు కదా, ఇలాగా చూసారు కదా, అక్కడ సెంటు బాటిల్ కనబడుతుంది కదా, ఆ సెంటు బాటిల్ మూతకు కూడా కెమెరా ఉంటది. అది మనకు తెలీదు అక్కడ ఉన్నదని చెప్పి. అలా సెంటు బాటిల్కి చూస్తా సెంటు బాటిల్లా ఉంటాయి, కానీ దానికి పైన అయితే కెమెరా ఉంటది. అది మనం ఎటు వెళ్తే అటు తిరుగుతా ఉంటది. దాని గురించి మీరు చూసుకొని వచ్చిన వాళ్ళు ప్రతిదీ కూడా గమనించుకొని, మగవాళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే మగవాళ్ళకి కూడా డ్రైవర్కి డ్రైవింగ్ కింద వచ్చిన వాళ్ళకి కార్లో కూడా కెమెరాలు పెడుతున్నారు. చూసేలా పెడతారు, చూడకుండా కూడా పెడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాత వాళ్ళు చేసేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పెట్టిన కెమెరాలు అయితే అలా వదిలేస్తారు. అవి అయితే తెలియదు కొంతమందికి. కొత్తగా వచ్చిన డ్రైవర్లు కూడా మీరు ఇవన్నీ చూసుకొని కెమెరాలు గట్టా చూసుకొని ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకొని మీరైతే ఒకవేళ మీరు ఏమైనా మాట్లాడినా సరే, వాళ్ళ వాళ్ళ కోయటోళ్ళ గురించి మీరు వేరే వాళ్ళ దగ్గర చెడ్డగా చెప్పినా సరే అవైతే వాళ్ళకి డబ్బింగ్ తెలుగులో చెప్పేస్తాయి. ఆ కెమెరా మీరు ఏం మాట్లాడారో అన్ని కూడా వాళ్ళకి డబ్బింగ్ డబ్బింగ్ లో వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పేస్తారు. చెప్పేస్తే అలా ఉంటది సిచ్యువే అది కెమెరాలో అలా ఉంటది.
ప్రతిదీ కూడా రన్ అయిపోద్ది, ప్రతిదీ కూడా మీ వాయిస్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. ప్రతిదీ కూడా కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళు, డ్రైవర్లు, ఆడవాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో. ఇలాగా చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో. మళ్ళీ దొంగతనం. ఇంకా వేరే వీడియో అయితే నేను ఒక వీడియో చేస్తాను. అది వీళ్ళకి కువైట్ వాళ్ళకి ఏదైతే కిట్టదో, ఏది చేస్తే వాళ్ళకి చంపేయడానికి కూడా వెనకాడరో అది కూడా నేనైతే ఒక వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks, చాలా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఎప్పటికీ కూడా ఇలాగే రుణపడి ఉంటాను. నేను స్టార్ట్ చేసి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల్లో నలభై నాలుగు దగ్గరలో ఉన్నారు, నలభై నాలుగుకి అయితే దగ్గరలో ఉన్నారు. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. మా ఊరు దాకా కూడా వెళ్తున్న వీడియోలు మా ఊరు వాళ్ళు కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు, చాలా బాగా రీచ్ అవుతున్నాను. ఇంకా ఇంకా ఇలాగ మీకు మంచి మంచి వీడియోస్ కోసం నేనైతే ట్రై చేస్తున్నాను, ట్రై చేస్తాను. ఎందుకంటే నా పని గురించి మీకు తెలిసిందే, చూస్తున్నారు కదా. నా డ్యూటీల వల్ల అయితే నాకు పూర్తిగా మీకు వీడియోలు పెట్టడానికి అయితే అవ్వట్లేదు. నాకున్న టైంలోనే నేను ఇప్పుడు టైం పన్నెండు అయింది, ఈ టైంలోనే నేనైతే ఫుల్ వీడియో లాంగ్ వీడియో పెట్టడానికి నాకు ఇప్పుడు టైం కుదిరింది. నాకైతే వాళ్ళ ఇంట్లో ఉంటే నాకు లాంగ్ వీడియోలు పెట్టడానికి అయితే అవ్వదు. ఏదో షార్ట్స్ ఒక నిమిషం ఉన్న వీడియో అయితే ఇది అలా పెట్టేస్తాను, కానీ ఇలాగా ఒక ఆరు ఆరు పది నిమిషాలు ఉన్న వీడియో అయితే పెట్టడానికి అవ్వదు. దాని గురించి నేనైతే రూమ్కి వచ్చాక నేనైతే ఇప్పుడు పెడుతున్నాను. ఓకే అండి, బాయ్ అండి. చాలా చాలా thanks అండి.